కోదండ రాముడంట కొమ్మలాల, వాడు కౌసల్య కొమరుడంట కొమ్మలాల. ఆజానుబాహుడంట అమ్మలాల, వాడు అరవింద నేత్రుడంట అమ్మలాల. రమణీలాలామెకు తగ్గ జోడు వాడేనని రహదారులన్నీ చెప్పుకోగా విని కళ్యాణ రామయ్యను కన్నులారా చూడాలని కలికి సీతమ్మ వేచే గుమ్మలాల. సువ్వి సువ్వి సుముహూర్తం వచ్చిందండి, డివ్వి డివ్వి డివ్విట్టం తెచ్చిందండి. సువ్వి సువ్వి సుముహూర్తం వచ్చిందండి, డివ్వి డివ్వి డివ్విట్టం తెచ్చిందండి. రేపో మాపో పప్పన్నం పెడతామండి, ఊరువాడ జనమంతా దీవించండి. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అందం, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగమాని నువ్వారగించగారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా. దశరథ తనయుడు వరుడంట, దేవదుందుబులు మ్రోగునట, పూలవానలు కురియునట, పెండ్లి మండపము వెలయునట, మణిమయ కనకాపీఠమట, మహిళల గలగల నుండునట, ముత్యాల పందిరట, ముదితలకేరింతలట. సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా. రంగురంగుల మాలికలట, వింత రంగుల మేళమట, జలతారు చీరలట, జవ్వనుల సందడట, అందమైన పందిరట, అందమైన పందిరట, అందరికట చోటుండునట. సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా. దివ్యముహూర్తమున రాముడు సీతను పెండ్లి ఆడునట, జానకి మెడలో రాముడు మంగళసూత్రము కట్టునట. దేవదుందుబులు మ్రోగంగా, దేవదుందుబులు మ్రోగంగా, ధనధాన్యములు పంచంగా, సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా. జయధ్వానములు మ్రోగునట, జై జేలందరూ అందురట, సురవరముని శ్రేష్ఠులు చక్కగా దీవింతురట. దేవతలందరూ అరుదెంతురట, దేవతలందరూ అరుదెంతురట, దీవెనలందరూ ఇత్తురట. సీతారాములు కొలువై ఉండ మిథిలా నగరము ముదముందునట. సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా.
రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ. దశరథ నందన రామ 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 దశముఖమర్దన రామ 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 దశరథ నందన రామ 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 దశముఖమర్దన రామ రామ రామ. పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ రామ రామ. రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ. అనాథరక్షక రామ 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 ఆపద్బాంధవ రామ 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 అనాథరక్షక రామ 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 ఆపద్బాంధవ రామ రామ రామ. మైథిలి నందన రామ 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 మారుతి వందిత రామ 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 మైథిలి నందన రామ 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 మారుతి వందిత రామ రామ రామ. రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ.